నమస్తే అందరికీ. నా ఐడిలో ఉన్న పిల్లలందరికీ ఇవి చెప్తున్నా నాన్న, మీరు నా వంటలు బాగా ఫాలో అవుతున్నారు. నేను సామాన్యులకు అందుబాటులో ఉండేటట్టుగా నేను వంటలు చేస్తాను నాన్న. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, రిచ్నెస్ కోసము లేకపోతే అయిన దానికి కాని దానికి బటర్లు, చీజులని, సాసులని ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఇవన్నీ తెచ్చుకోలేరు. ఇక వీళ్ళు ఏంటంటే అరే ఇవన్నీ వేస్తేనే టేస్ట్ ఉంటాయేమో అని పాపం వాళ్ళు ఆ వంట కూడా చేసుకోలేరు. అందుకని నేను ఇవన్నీ యూజ్ చెయ్యను. న్యాచురల్ గా మన ఇంట్లో ఏముంటాయో వస్తువులు వాటితోటే నేను వంట చేసి చూపిస్తా. ఇది ఓన్లీ సామాన్యుల కోసం చేసే వంట నాది. ఏదో రిచ్నెస్ కోసము వాడొచ్చు, బటరు చీజు అన్నిట్లో వాడొచ్చు, కానీ అన్నిటికీ అవసరం లేదు. ఏదో ఒకటి ఇంపార్టెంట్ అన్నదానికే వాడాలి, దీనికి కంపల్సరిగా అన్నట్టే అట్లా ఉంటేనే నేను వాడతాను. కానీ ప్రతిదానికి నేను చూపియను, ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండాలి వంటలు అని నా ఉద్దేశం. ఎందుకంటే పిల్లలు అన్ని తెచ్చుకోలేరు, ఈ చీజు బటర్ ఇవన్నీ తెచ్చుకోలేరు, కాస్ట్ ఎక్కువ ఉంటది కదా, ఏ ఎందుకులే ఈ వంట అని ఊరుకుంటారు. అందుకని చెప్పేసి అని నేను సింపుల్ గా చెప్తా నేను.